ఏం సమాప్తమైంది? ఏం సమాప్తమైందంటే లేఖనములో ఆయన గురించి ఏదైతే రాయబడిందో అవన్నీ కూడా నెరవేర్చబడినవి. లేఖనములో యేసుక్రీస్తుని గురించి ఏమి రాయబడింది? ఆయన ఈ లోకానికి రావాలా, సిలువ మీద వేలాడాలా, రక్తం కార్చాలా, ప్రాణం పెట్టాలా, ప్రజలందరికీ రక్షణ సిద్ధపరచాలా అని అని రాయబడినట్టు సమా అప్పటికి సమాప్తమై ఉన్నదని ఎరిగి, అప్పటికి ఏముందా పంతొమ్మిదో అధ్యాయం అదే యోహాను సువార్త ముప్పై ఒకటి ఏముందా? సమాప్తమై ఉన్నదని చెప్పాడు. సమాప్తమైంది అన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు లేఖనములన్నీ నెరవేర్చబడ్డాయి. పై వచనంలో మనం మన చంద్రం చెప్పాడు. ఏమన్నాడు యేసు ప్రభు అంటే అక్కడ లేఖనము నెరవేరినట్లు అని ఇరవై తొమ్మిదిలో అన్నాడు కదా. ఇరవై తొమ్మిదిలో కాదు, ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిదిలో అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను లేఖనము నెరవేరినట్లు దప్పికొనుచున్నానన్న మాట కూడా రాయబడింది. ఆ మాట పలకకుండా కానీ నేను దప్పికొనుచున్నానని యేసు ప్రభు అనకుండా కానీ ప్రాణం పెట్టింటే నెరవేర్చబడవలసిన లేఖనం అట్లాగే ఉండిపోయింది. ఆఖరి సమయంలో కూడా ప్రాణం పోయేటప్పుడు కూడా లేఖనము నెరవేరినట్లు ఆయన పలికాడు. ఏడు మాటల్లో మనం ఈ యొక్క ఐదవ మాట యేసు ప్రభు చెప్పేటప్పుడు లేఖనములు లేఖనములు లేఖనము నెరవేరునట్లు లేఖనము నెరవేరునట్లు చూసారా? ఆ మాట అన్నాడు ఆయన. ఆ మాట అనకుండా కానీ ప్రాణం పెట్టితే లేఖనము యేసు ప్రభు జీవితంలో నెరవేర్చబడవలసినది అయిపోయింది. కానీ అన్నిటిని నెరవేర్చాడు. అయిపోయింది కనుక ఆరో మాటలో ఏమన్నాడంటే సమాప్తమైనది అన్నాడు. ఏమన్నాడా? సమాప్తమైపోయింది, అయిపోయింది, సమాప్తమైంది, అన్ని సంపూర్తి చేశాడు. లేఖనంలో ఆయన గురించి రాయబడినట్లుగా అన్ని నెరవేర్చి లోకములో ఉన్న ప్రజలందరికీ రక్షణ భాగ్యాన్ని సిద్ధపరిచిన దేవుడు యేసయ్య. అది ఆరవ మాట. ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి ఆయన తల వంచి తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. యేసుప్రభు అన్నాడు లేఖనంలో, నా ప్రాణం ఎవడు తీసుకోడు అన్నాడు. నా అంతట నేను దాన్ని పెడుతున్నాను, ఆ మళ్ళా తిరిగి తీసుకుంటాను అన్నాడు. కనుక యేసు ప్రభు తనంతట తానే ప్రాణం పెట్టినట్టు ఆత్మను అప్పగించుకున్నట్టు లేఖనంలో ఖచ్చితంగా రాయబడింది. ఏమనుంది? తండ్రి నా ఆత్మను నీ చేతికే. యేసు ప్రభు అన్నాడు ఆ మాట. ఏమన్నా ఏమని యోహాను సువార్తలో పదో అధ్యాయంలో నా ప్రాణమును ఎవడు తీసుకొనలేడు, నా ప్రాణమును ఎవడు తీసుకొన పదో అధ్యాయంలో ఉందన్నమాట. పద్దెనిమిదో వచనంలో నా అంతట నేను దానిని పెట్టుతున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. ఇప్పుడు యేసు ప్రభు నా తండ్రి వద్ద అధికారం పొందుకున్నా, ఈ ఆజ్ఞ పొందుకున్నా కనుక నా ప్రాణం ఎవడు తీసుకోలేడు, ఎవడు తీలేడు. యేసు ప్రభుని ఎవడు చంపలేడు. అమ్మా, యేసు ప్రభుని ఎవడు చంపలేడు. యేసు ప్రభుని ఎవడు కూడా సిలువేయలేడు. యేసు ప్రభుని ఎవడు కూడా కొట్టలేడు. అయితే ఎందుకు కొట్టారయ్యానంటే ఆయనే తనంతట తాను అప్పగించుకున్నాడు. అది ఏంటా? ఆయనే తనంతట తాను అప్పగించుకున్నాడు, మరణానికి అప్పగించుకున్నాడు, గెత్సెమనే తోటలోనే అప్పగించేసుకున్నాడు. ఒరే మీరు ఎవరు ఎవరిని ఎదుగుతున్నారా అని అడిగాడు ఆ సైనికుల్ని. మేము నజరేయుడైన యేసునే ఎదుగుతున్నాం అన్నారు వాళ్ళు. అదే యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఉన్న మాటలన్నా. మీరు ఎవరిని ఎదుగుతున్నారంటే మేము నజరేయుడైన యేసుని ఎదుగుతున్నాం. అట్లయితే నేనే రా అన్నాడు. పట్టుకోవాలి అప్పటికి ఉక్కిరి బిక్కిరి చూస్తున్నారు వాళ్ళు. మళ్ళా అడిగాడు, మీరు ఎవరిని ఎదుగుతున్నారా అన్నాడు. మళ్ళా వాళ్ళు అన్నారు, మేము నజరేయుడైనా యేసుని. అట్లయితే నేనే అన్నాడు. నేనే అంటే పట్టుకోవద్దా? పట్టుకోలేదేమన్నా. మళ్ళా మూడోసారి అడిగాడు, మీరు ఎవరిని ఎదుగుతున్నారు అని అన్నాడు. మేము నజరేయుడైన యేసుని ఎదుగుతున్నాం అన్నాడు. అట్లయితే వీరిని పోనివ్వుడి, నన్ను పట్టుకునుడి. ఎంత మాట అక్కడ. వీరిని పోని ఎవరోళ్ళ చదవండి ఆ మాట.
యేసు వారితో ఆ ఆ ఆ వీరిని పోనీయుడి అని చెప్పాడు. వీరిని పోనీయంటే ఏమని అర్థమా? నన్ను పట్టుకోండి. ఎవరిని వీరిని పోనీయమంటే ఎవరోళ్ళ? శిష్యుల్ని, వాళ్ళని పోనీయండి, నన్ను పట్టుకోండి అని యేసు ప్రభు తనంతట తానుగా అప్పగించుకున్నాడు ఆయన వాళ్ళకి. అంతే, మీరు నన్ను ఎతకుతున్న యెడల వీరిని పోనీయండి, వీళ్ళని పట్టుకోబాకండి, వీళ్ళనేం చేయబాకండి, నన్ను పట్టుకొనండి అనని యేసు ప్రభు తనంతట తానుగా వారికి అప్పగించుకున్నారు. కనుక ఆయన మీద ఎవడైనా చేయేశాడు. లేకపోతే ఆయన పట్టుకోవడానికి అధికారం ఎవరికే లేదు. యోహాను సువార్తలో చెప్పాడు, నా ప్రాణం ఎవడు తీయలేడు, నా అంతా నేను దాన్ని పెడుతున్నా, మళ్ళా తిరిగి తీసుకుంటున్నా, ఆ అధికారం నేను కలిగి ఉన్నా అని యేసు ప్రభు చెప్పాడు. అందుకనే తండ్రి నా ఆత్మను ఎవడు తీయలేడు, నేనే అప్పగించుకుంటున్నా నీకు అన్నాడు. ఏమన్నాడా? నా ఆత్మను ఎవడో తీయలేడు, నా ప్రాణాన్ని ఎవడో తీయలేడు, అందుకని నా ఆత్మని నీకు అప్పగించుకుంటున్నానని యేసు ప్రభు చెప్పి తనంతట తానే ఆయన సమర్పించుకున్నాడు. మనందరి పాపాల నిమిత్తం కలువరి శిలువలో ఆయన తన ప్రాణాన్ని ధారపోసిన మహాదేవుడు తనంత మనందరి కోసం తను తానే సమర్పించుకున్నాడు. యోహాను యెషయా గ్రంథంలో ఏముందంటే, కొట్టువారికి నా వీపును అప్పగించేది అన్నాడు. ఏమన్నాడా? కొట్టువారికి నా వీపును అప్పగించేది, వెంట్రుకలు పెరుగువారికి నా చంపలను అప్పగించేది అన్నాడు. వాళ్ళు ఏం చేశారా? వెంట్రుకలు కూడా పెరికారా గాడిదలు కదా. కొట్టువారికి తన వీపును అప్పగించుకున్నాడు. యేసు ప్రభు అప్పగించుకున్నాడు కాబట్టి కొట్టారు. యేసు ప్రభు అప్పగించుకోకుండా ఎవరు కొట్టలేరు. ఆయన సమయం రాకుండా, ఆయన గడి రాకుండా ఎవరు ఆయన పట్టుకోలేరు. ఆయన పట్టుకోలేదు, ఆయన బంధించలేదు. ఆయన సమయం వచ్చినప్పుడే ఆయన పట్టుకున్నాడు. అర్థమైంది? ఇంకా అయిపోయింది ఏడు మాటలు. కనుక ఆ రీతిగా మన కొరకు అప్పగించుకున్నాడు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఇంకా ఎవరైనా యేసు ప్రభు నమ్మకపోతే ఇదే మీకు ఆఖరి సందేశం. ఎందుకన్నా నా మాట, యేసు ప్రభు వస్తున్నాడు త్వరలో. యేసు ప్రభు వస్తున్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. మీరు రక్షణ పొందకతానికే వచ్చేయచ్చు ఒకవేళ. అర్థమైందా? మీరు మారు మనసు పొందకతానికే, బాప్తిసాలు తీసుకోకతానికే వచ్చేస్తారు యేసయ్య. ఆ ఆ గడియ రాకముందే యేసు ప్రభు నమ్ముకోండి. యవన కాలంలోనే, చిన్న వయసులోనే ప్రభువుని నమ్ముకొని మారు మనసు పొంది రక్షించబడాల్సిందని ప్రేమతో మీకు మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ఇంకా ఆకలి అవుతుందా? తాగుతుంది కదా. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి సెలవు తీసుకున్నాం. ప్రార్థన.
క్లుప్తమైన ప్రార్థన చేస్తాను. మా మా ప్రకటన ఏంటంటే, మన మీటింగ్ కోసం సిద్ధపడతా ఉన్నాం కదా. నేను చెప్పాను, ఫస్ట్ మీటింగ్ తొమ్మిది గంటలకే రావాలని. అందరూ తొమ్మిది గంటలకే వస్తే పది గంటలకే చర్చి ఓపెనింగ్ ఉంటుంది. ఆ సమయంలో స్థానికులు లేకపోతే ఎట్లుంటుందంటే ఎరితిగా ఉంటుంది. మొదట వచ్చి స్థానిక సంఘస్థులు నిలబడాలి. స్థానిక సంఘస్థులు మీ ఆడవాళ్ళందరూ చేరి రిబ్బన్ కటింగ్ చేస్తారా? మా మీకు చెప్పేది, స్థానిక సంఘస్థులు ఎవరైతే కష్టపడి పనిచేశారో, ఎవరైతే ఈ నిర్మాణం కోసం ప్రయాసపడ్డారో మీరందరూ నిలబడి కరెక్ట్గా రిబ్బన్ కటింగ్ మీరే చేయండి. ఏమంటారా? ఏమంటారమ్మా? అదే రిబ్బన్ కటింగ్ మీరు అందరూ వచ్చేసి నిలబడాలి. తొమ్మిది గంటలకల్లా రావాలా? ప్రారంభ ప్రార్థన చేసి నాలుగు పాటలు పాడతారు. తర్వాత రిబ్బన్ కటింగ్ చేసి వస్తారు. అప్పుడు ప్రసంగాలు అర్థమైందా? అందుకని అలా ఉండాలని మీకు ప్రేమతో మనం చేస్తాం. అలా సిద్ధపడండి. మనం ప్రార్థన చేస్తున్నాం కొంతమంది అనారోగ్యుల కోసం. ఈ మధ్యన టపాసులు పేలి దెబ్బతిని గాయపరచబడి హాస్పిటల్లో ఉన్న శాంసన్ కోసం ప్రార్థన చేస్తున్నాం. పోతే అమరావతి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న అమరావతి కోసం ప్రార్థన చేస్తున్నాం. మూడు, చేయాలని వేసేరేమో వేసి ఉంటారేమో, సింహపురి హాస్పిటల్లో ఉన్న ఆదరణ కోసం ప్రార్థన చేస్తున్నాం. అమ్మా శాంతానన్న మొదట చెప్పేసిందా? మొదటే చెప్పేసి. అందుకని శాంతానన్న కోసం కూడా ప్రార్థన చేస్తా ఉన్నాం. అందుకని ప్రార్థన చేయండి. నేను పోవాలని అనుకుంటే పోలేకపోతా ఉన్నాను. ఈరోజు మధ్యాహ్నం కన్నా అన్నం తినేకన్నా పోదాం అనుకున్నాను. పలహారం ఉంది. పలహారం ప్రార్థన చేసిన తర్వాత పంచి పెట్టేస్తాం చివరన ప్రార్థన. పలహారం ఉందమ్మా, పోయారనుకో మేము తింటామని ప్రార్థన చేస్తాం. ఇందాకనే చెప్పారు ఆ మాట. ప్రార్థన చేస్తాం. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు. ఆశ్చర్యకరుడు నీవే, అద్భుతాలు చేసే దేవుడు నీవే. మేము మీటింగ్కి సిద్ధపడతా ఉన్నాం నాయన. మా స్థానిక సంఘంలో కష్టం చేసుకునేవాళ్ళు అయినా కూడా వేసిన దామాసాల ప్రకారంగా అందరూ ఇవ్వడానికి ఇష్టపడ్డారు నాయన. అలా కొందరు ఇచ్చారు, వారిని దీవించయ్యా. ఏడు మాటల మీద ఇద్దరు మాట్లాడారు. చెప్పబడిన ప్రతి మాటను వారు వర్ణించిన విధానాన్ని రాసుకున్న వారు ఉన్నవారిని ఆశీర్వదించండి. అలాగే హాస్పిటల్లో ఉన్న వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. చెప్పిన వారందరిని దీవించు.
ఆదాను మీరు స్వస్థపరచండి. శాంసన్ కూడా ఆ కాలిన గాయాల నుండి ఆ బిడ్డను కూడా మీరు ముట్టి స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి. వాస్తవానికి ప్రాణాపాయం నుంచి తప్పించావు నీవు, ప్రాణం పోకుండా కాపాడావు నాయన. ఇట్టి పరిస్థితుల్లో దేవుడు ఎప్పుడైనా వారు తిరిగి దేవా దేవుని సన్నిధిని మానేశారు, దేవుడిని వదిలిపెట్టేశారు. ఈ లోకంలో ఏదో సంపాదించుకుంటున్నామని ఏదో అటు గురిపెట్టి వెళ్ళినట్టుగా ఉన్నారు. కానీ ఈ సమయంలో ఇట్టి పరిస్థితుల ద్వారా వారిని హెచ్చరించి నీ సన్నిధికి తీసుకురావడానికి నువ్వు ఇష్టపడ్డారు. ఇది దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు అనని మంచి మనసు దాన్ని స్వీకరించి క్షమాపణ వేడుకొని దేవుని సన్నిధిలో పెట్టి మేలు పొందినట్లు, ఆ కుటుంబం అంతా రక్షించబడినట్లు సహాయం చేయండి. దేవుడు లేనివారుగా ఉన్నారు సోదరులు, దేవుడిని కలిగిన వారు ఉండాలని వారి కోసం ప్రార్థన చేస్తున్నాను. ఆదరణ కూడా సంపూర్ణ ఆరోగ్యం దయచేయి. ఒకవేళ ఆయన స్టెంట్ చేయబడి అలా ఉండుంటే సంపూర్ణ స్వస్థత దయచేయి. ఈరోజు ఈరోజు వారిని కలవాలని అనుకుంటున్నాను ప్రభువా, మీరే నడిపించండి. అలాగే మీ నామం అమరావతి కోసం కూడా ప్రార్థిస్తున్నాను. ఆ బిడ్డను కూడా మీరు స్వస్థపరచండి. బ్లడ్ క్యాన్సర్తో నెమ్మది లేకుండా బాధపడుతున్న అమరావతిని మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాను. చేరి వచ్చిన వారందరినీ దీవించండి. మూడు నాలుగు తారీఖుల్లో మీటింగ్ ఏర్పాటు చేయబడ్డాయి. బహు ఘనంగా ఆశ్చర్యకరంగా జరగాలి. ప్రసంగికులు ఆత్మపూర్ణులై వాక్యాన్ని బహు అద్భుతంగా బోధించాలని మేము ఎదురు చూస్తున్నాం. అనేక మంది చేరి రావాలి, మేమే కాదు ఈ గ్రామంలో అనేక మంది అన్యులైన వాళ్ళు కూడా చేరి రావాలి. వాళ్ళందరినీ కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రభువా, నీవే ఏర్పాట్లన్నీ చేయండి. స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాను. ఆ ఆర్థికమైన పరిస్థితులన్నింటినీ పోడ్చండి. తలుపులు పెట్టుకోవాలి, వాషింగ్ చేసుకోవడానికి అది పూర్తి చేసుకోవాలి, బాత్రూములు పనులు షీట్లు బిగించాలి, కుళాయిలు బిగించాలి, ఆ పనులన్నీ పూర్తి చేయండి. కిటికీలు కూడా పెట్టుకోవాలి, సేవకుడు చెప్పాడు. కానీ తండ్రి ఆయన ఎప్పుడు ముందుకు వస్తుందో తెలియదు. ఈ లోపల ఆయన నా తండ్రి మీరు వచ్చేటట్టు ప్రేరేపించండి, సహాయం చేయండి. ఇంకా ఏర్పాట్ల విషయాలన్నింటిలో మేము సిద్ధపడతా ఉన్నాం. పత్రికలు పంచాల్సినవి కూడా ఉన్నాయి, అవన్నీ కూడా పంచడానికి సహాయం చేయండి. లీవులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ ఎవరు మర్చిపోకుండా వాళ్ళ ఇళ్ళకెళ్ళి పత్రిక ఇచ్చి వాళ్ళని ప్రేమతో ఆహ్వానించడానికి మమ్మల్ని అందరినీ దీవించి బలపరచండి. ఈవేళ కొంతమంది సంఘాలకు ఇచ్చినా ఇక్కడ వాళ్ళు మంచిగా చదివి వాటిని అలా రావటానికి మంచి మనసు అందరికీ దయచేయండి. ప్రభువానికి స్తోత్రాలు. ఆ దినానికి మమ్మల్ని సిద్ధపరచు. ఇదిగో నీ బిడ్డలందరినీ దీవించు. కాలం మళ్ళించుకొని నీ బిడ్డలు వచ్చారు, వారిని కూడా ఆశీర్వదించండి. విజయకుమారుని వాళ్ళు ఇంటి పని విషయంలో సాయం చేశారు. కొర పనులు పూర్తి చేయండి. పూర్తి చేసుకొని నీ బిడ్డలు గృహప్రవేశం చేయడానికి కూడా తగిన ఏర్పాట్లు చేయండి. చేరి వచ్చిన వాళ్ళందరినీ ఆశీర్వదించు. వృద్ధులైన వారిని, విధవరాండ్రను, పేదలను, చిన్నపిల్లల్ని, యవనస్తుల్ని అందరినీ దీవించండి. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారి కోసం ప్రార్థిస్తున్నాం.
మంచిగా వాడు పాస్ అవునట్లు, మంచి మార్కులతో పాస్ అవునట్లు పాస్ అవునట్లు సాయం చేయండి. కృప చూపండి, మీ నా మహిమపరచుకోండి. ఇంటర్మీడియట్ మంచి మార్కులతో పాస్ అయిన వారిని బట్టి మీకు స్తోత్రములు. ఇంతవరకు మమ్మల్ని నడిపించావు, మీకు వందనాలు. మా సహోదరులందరినీ చేతులకు అప్పగిస్తూ ఘనత మహిమ ప్రభావాన్ని నీకు ఆరోపిస్తూ ఆ ప్రభా ముందు దినాలకి మమ్మల్ని సిద్ధపరచాలని లీవులు ఇవ్వటానికి ఇంకా కొంతమంది ఇస్తామని చెప్పారు. వీళ్ళందరూ సకాలంలో వచ్చేటట్లు స్తోమత వారికి కలుగజేసి ఇచ్చినట్లు సహాయం చేయండి వేడుకుంటూ నమ్మదగిన దేవుడు మా రక్షకుడు యేసయ్య నామ స్తోత్రాలు చెల్లిస్తూ అన్నిటికంటే ముఖ్యముగా చక్కని వాతావరణం కూడా దయచేయ, కరెంటు కూడా పోకుండా కాపాడు నాయన, నీకే స్తోత్రాలు. అలాగే సౌండ్ సిస్టమ్, అలాగే ప్రభు మ్యూజికల్ సంబంధమైనవి కూడా మాట్లాడుకోవాలి. తండ్రి, ఒకరిని మాట్లాడితే వాయిదా వేశారు కనుక మీ చిత్తమైతే మరి ఒకరిని మీరు ఏర్పాటు చేసి మీ చిత్తంలో మా మధ్యకి నడిపించమని, ఎవరిని మీరు నియమించారో వారిని నడిపించమని ఘనత మహిమ ప్రభావాన్ని నీకే చెల్లించుకుంటూ మా ప్రియ రక్షకుడు యేసు ప్రభు నామమున స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేసి మిక్కిలి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయగల తండ్రి, నీ దాసురాలు ఉషమ్మ ప్రేమించి గుగ్గుళ్ళు తెచ్చింది, పంచిపెడుతున్నాం. వాళ్ళ కుమారుని దీవించు, ఉషమ్మను దీవించు, వ్యాపారం హోటల్ను దీవించు. దేవానికి స్తోత్రాలు. పంచిపెడుతుండగా ఆశీర్వదించండి. యేసు ప్రభు నామమున వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా.